మనం మన మిత్రులు Satyanarayana గారు ఖమ్మం, వారు ఇప్పుడే వారు ఏంటంటే మార్నింగ్ బీసీ వెల్ఫేర్ జేఎల్ ఫిజిక్స్గా ఎంపిక కాబడి వారు సర్టిఫికేట్ వెరిఫికేషన్స్కు వెళ్ళి వస్తున్నారు. వస్తుంటేనే కాల్ చేశారు. వారి అనుభవాలను మనందరితో పంచుకోవాలని. ఎందుకోసం అంటే చాలామంది ఎంపికయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ పైన కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా, ఏ ఏ సర్టిఫికేట్స్ అడుగుతారు, ఏంటిది, ఏమన్నా టెన్షన్ పెడుతున్నారా అక్కడ అనేది అనేక అంటే వారు కొంచెం ఉన్నది. అంటే వేరే వాళ్ళకి ఫోన్స్ కూడా వస్తున్నాయి సార్, వాళ్ళతోని మన వాళ్ళతో మాట్లాడియండి అని. Satyanarayana గారు మీకు ధన్యవాదాలండి. మీరు కాల్ చేస్తారు, మీరు స్వయంగా కాల్ చేయడం మనందరి మన కమ్యూనిటీ పట్ల మీకున్న ఒక అది తెలియజేస్తుంది ఆర్ద్రతను. Thank you very much అందరి తరఫున. సో దయచేసి మీ అనుభవాలను షేర్ చేయండి, ఏమేమి అడుగుతున్నారు, ఎట్లా అనేది, ఏ సర్టిఫికేట్స్ అడుగుతున్నారు అనేది.
Welcome sir.
ఓకేనా? Thank you sir.
Okay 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 okay. Good evening to all. రేపు ఇవాళ రేపు వెరిఫికేషన్ వెళ్ళే మిత్రులందరికీ కూడా శుభాకాంక్షలు. అంత మంచిగా జరుగుతుంది, ఇబ్బంది ఏం లేదు. మీరు వెళ్ళేటప్పటికి మీ ఫోన్లో ఉన్న మెసేజ్ చూసి లోపలికి వెళ్ళిపోయిన తర్వాత చెక్ లిస్ట్ ఇస్తారు. ఆ చెక్ లిస్ట్లో మళ్ళీ మనం primary details, hall ticket number అవి ఫిల్అప్ చేస్తాం. అది అయిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లో మన సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అక్కడ మంచి టేబుల్స్ అరేంజ్ చేశారు, మంచి పేస్ట్ స్లిప్స్ కూడా పేస్ట్ చేశారు, లైక్ సబ్జెక్ట్ వైజ్గా. వాళ్ళ ముందు చైర్ మనం కూర్చున్న తర్వాత వన్ బై వన్ కాల్ చేస్తున్నారు. మెయిన్గా అపాయింట్మెంట్ లెటర్ ఒకటి, xerox copy 1 or 2 copies తీసుకెళ్ళండి. హాల్ టికెట్ ఒకటి, తర్వాత 10th class మెమోలో మన నేమ్ ఎలా ఉంది, డేట్ ఆఫ్ బర్త్ అంతా కూడా ఒకసారి టాలీ చేసుకుంటున్నారు. తర్వాత degree memo, marks memo and again convocation notice డెఫినెట్గా తీసుకుంటారు, పర్సంటేజ్ కూడా తీసుకున్నారు. తర్వాత PG marks memo, convocation, percentage, degree marks memo, convocation, percentage తీసుకోవాలి. ఇక రిజర్వేషన్ ఎవరైనా ఉంటే బీసీ వాళ్ళకి మాత్రం non creamy layer and caste 80% తీసుకుంది. రిమైనింగ్ అదర్ కమ్యూనిటీస్ అయినా అవి కూడా క్యాస్ట్ని జాగ్రత్తగా చెక్ చేస్తున్నారు. ఫైనల్గా స్టడీ సర్టిఫికేట్ ఒకటి, ఏమైనా గ్యాప్ ఉందా 1 to 7th, ఒకవేళ ఉంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ మాత్రం త్వరగా చెక్ చేస్తున్నారు. ఇది మెయిన్ సార్, అంతే మించి పెద్దగా అక్కడ చేసేది ఏం లేదు. అంటే రొటీన్ ప్రాసెస్ లాగానే అనిపించింది, కంగారు పడాల్సిన పని అయితే ఏం లేదు.
అదే విన్నారు కదా డియర్ ఫ్రెండ్స్, మన మిత్రులు చెప్తున్నట్టు అక్కడ చాలా సింపుల్గా ఉంది, ఎవరేం టెన్షన్ పెట్టుకోకండి. మామూలుగా ఎక్కడైతే ఆల్రెడీ వారు ఏమేమి సర్టిఫికెట్స్ అడిగారో ఆల్రెడీ మన దాంట్లో బీసీ వెల్ఫేర్ వాళ్ళు డేట్స్ ఇచ్చారో ఆ డేట్స్కి మనం వెళ్ళాలి. అదేవిధంగా సర్టిఫికెట్స్ కూడా ముందే వాళ్ళు ఇచ్చారు కదా సార్, మీకు ఏ సర్టిఫికెట్స్ అనేవి మనకు ముందే ఇచ్చారు కదా, ఏమేమి తెచ్చుకోవాలనేది మెసేజ్ ఏమైనా వచ్చిందా సార్?
అందులో ఏం లేదు సార్, మనకు మామూలుగా ఒరిజినల్ సర్టిఫికేట్లో సెట్ ఆఫ్ జిరాక్స్ కాపీ ఒకటి మనకి క్యారీ చేయమన్నారు అంతే. వస్తే మనం అపాయింట్మెంట్ లెటర్ మాత్రం జిరాక్స్ కాపీ తీసుకుంటే ఒరిజినల్ తీసుకోవట్లేదు. ఆధార్ కార్డు ఒకటి తీసుకొని పోవడం కూడా మంచిదే. అది మమ్మల్ని అయితే అడగలేదులే, కానీ జనరల్గా కొన్ని సబ్జెక్టులలో అడిగారని తెలిసింది. అది కూడా క్యారీ చేసుకొని పోతే అయిపోయి. ఒక సెట్ మాత్రమే జిరాక్స్ కాపీ సెల్ఫ్ అటెస్టేషన్తో తీసుకుంటున్నారు. Plus original sir
అంటే ఇప్పుడు అంటే appointment letter plus hall ticket కూడా అవసరమా సార్? హాల్ టికెట్ అంటున్నారు కదా.
compulsory sir, hall ticket compulsory sir. Study certificate, BC అయితే creamy layer and non creamy layer and caste certificate, ఇదే సార్ మెయిన్.
ఏం టెన్షన్ అయితే లేదు, సింపుల్గా ఈజీగా వెళ్ళిపోవచ్చు అంటారు.
ఏ ఇబ్బంది ఏం లేదు సార్, అసలు అక్కడ చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు, మంచి చాలా బాగా మనకి ఏం కావాలన్నా తెలియచున్నా వాళ్ళు చెప్తున్నారు, మంచి కోఆపరేటివ్ చేస్తున్నారు. ఆయన చిన్న చిన్న చేస్తున్నా అక్కడే సాల్వ్ చేసేస్తున్నారు. కాంట్రవర్సీ కాంప్లికేషన్స్ అయితే ఒక్కటి కూడా జరగలేదు. నేను ఉన్నంతసేపు అయితే చాలా సాఫ్ట్ కామ్గా వెళ్ళిపోతుంది సిస్టమ్.
అంటే ఎవరైనా ఏదైనా సర్టిఫికేట్ ఏమైనా ఫర్ ఎగ్జాంపుల్ ఒకటో రెండో లేకపోతే వాళ్ళకి ఏమైనా ఛాన్స్ ఇస్తున్నారా అంటే తర్వాత కానీ ఇంక ఇంతవరకు రాలేదన్నట్టు ఎవరో అమ్మాయి చెప్పారు. అంటే అమ్మాయి కొంచెం టెన్షన్ పడుతూ ఉన్నారు.
యా,
అంటే వారికి అంటే ఆల్రెడీ పాపం చేశారు.
జనరల్గా మనం అయితే కాన్వకేషన్కి అప్లై చేసిన దాన్ని స్లిప్ ఉంటుంది సార్ ఒకటి, ఒక ఫామ్ ఇస్తారు మనకు పర్ఫెక్ట్గా, మనం యూజీకి అప్లై చేసామా, పీజీకి అప్లై చేసామా, ఎడ్యుకేషన్కి అప్లై చేసామా అని. ఆ స్లిప్ వాళ్ళకి ఆ టైంలో ప్రొడ్యూస్ చేసి మనం ఈ టైంలో చేస్తున్నామని చెప్పాము.
అవును
కాన్వకేషన్ ఇమీడియట్గా రాస్తారు, మోర్ దెన్ 25 వర్కింగ్ డేస్ ఏముంది అఫీషియల్గానే.
అవును
కాబట్టి అట్లాంటి వాటిని హ్యుమానిటేరియన్ దానిలో కన్సిడర్ చేస్తారు సార్. కాకపోతే ఆ స్లిప్ మనం ప్రొడ్యూస్ చేస్తే బాగుంటుంది ఏమోనని నా ఒపీనియన్.
అదే ఒకవేళ వీలు
నేను మీరు ఇంతకుముందు ఒకసారి సార్
అదే అంటే వీలుంటే నేను ఏమనేది ఏంటంటే యూనివర్సిటీస్ దగ్గరే ఉన్నాయి కదా, వన్ డేలో తీసుకోవచ్చు కదా, ఇట్లా ఎమర్జెన్సీ ఉంది జాబ్ కదా, వెళ్ళి తీసుకోవడం అనేది చాలా కదా సార్, అంతే కదా, తీసేసుకో
మంచిది. ఏదైనా ఒకటి ఏంటంటే సార్, ఇది ఫైనల్ వెరిఫికేషన్ అని అనుకుంటున్నాం కాబట్టి మనం త్వరగా పర్ఫెక్ట్ అన్నిటితో వెళ్ళడమే బెస్ట్.
ఉండాలి. Okay.
Of course ఇంకేమైనా ఉంటే ఇట్లాంటి.
సో డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఆల్రెడీ జైన్ అయిన మిత్రులకు ఏం లేదు సార్, మనకి ఏంటంటే గురుకుల లోపల జేఎల్ ఫిజిక్స్ ఎంపికయ్యారు ఖమ్మంకి వెళ్ళి సార్ Satyanarayana గారు. అయితే ఈ రోజే బీసీ గురుకులాల లోపల వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డే ఈ రోజు హైదరాబాద్ వెళ్ళి వారు ఏంది అంటే వాళ్ళకు ఆల్రెడీ ఎవరైతే ఎంపికయ్యారో వాళ్ళందరికీ సర్టిఫికేట్ ఆల్రెడీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ వచ్చాయి. 7 జిల్లాలు కాకుండా మిగతా వాళ్ళందరికీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ 3 మంత్స్ బ్యాకే ఇచ్చారు, మార్చిలోనే ఇచ్చారు. సో వాళ్ళకి ఇప్పుడు ఏంటంటే స్కూల్ పాయింట్ అపాయింట్మెంట్ ఇవ్వాలి. సో ఆ స్కూల్ పాయింట్ ఇచ్చే ముందు సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం అనేది వాళ్ళను పిలవడం అనేది జరిగింది. సో వారు వెళ్ళొచ్చారు. ఎందుకంటే కొందరు టెన్షన్ పడతారు కదా, ఏమేమి సర్టిఫికేట్స్ ఏందనేది వాళ్ళకి ఐడియా ఉంది. కొంచెం టెన్షన్ ఉండకుండా కూల్గా ఉండడం కోసం వారు మనకు ఏంది అంటే ఏమేం చేయాలి, ఎట్లా ఉంటుంది అనే అంశాన్ని ఇక్కడ సార్ మాట్లాడుతున్నారు. వారు చక్కగా వివరించారు. అంటే వేరే మిత్రులు అంటే మన జాయిన్ అవుతారు కదా, లైవ్ కదా, వేరే వాళ్ళు జాయిన్ అయినప్పుడు సార్ ఇది ఏమి చర్చ అంటే ఏదో మాట్లాడుతున్నారు ఏంటిదని అడుగుతున్నారు. సో వారి అనుభవాలను ఏంటి అంటే ఇప్పుడు ఎవరైతే గురుకులాలు ఇంకా ఉన్నాయి కదా వెరిఫికేషన్స్ నెక్స్ట్ డే, ఇప్పుడు జేఎల్ ఉంది, పీజీటీ, టీజీటీ అవన్నీ ఉన్నాయి కాబట్టి ఏమైనా
Creamy non creamy layer remaining caste certificate ఏదైతే అది పట్టుకొని వెళ్ళండి. అక్కడ ఎలాంటి టెన్షన్ లేదు, ఇరిటేషన్స్ లేవు, చాలా సాఫ్ట్ గోయింగ్ గా జరుగుతున్నది. లిమిటెడ్ మెంబర్స్ ఉన్నారు కాబట్టి చాలా స్పీడ్ కూడా అవుతుంది వర్క్. ఫస్ట్ టైం అంతా లేట్ కాదు. నేనైతే 5-10 మినిట్స్ లోనే మొత్తం కంప్లీట్ ప్రాసెస్ చేసుకుని బయట ఉన్నా. అన్ని సర్టిఫికేట్ నా దగ్గర ఉన్నాయి కాబట్టి మన దగ్గర మీరు కూడా అట్లా క్యారీ చేస్తే తొందరగా అయిపోతుంది. ఇక ఇందాక సార్ ప్రస్తావించినట్టు 1 or 2 ఏదన్నా ఉంటే కనుక దానికి సంబంధించిన అప్లికేషన్ సర్టిఫికేట్స్ అక్కడ రిసీప్ట్స్ అక్కడ ఏమన్నా ప్రొడ్యూస్ చేస్తే అట్లాంటి ఎగ్జామ్షన్స్ ఏమన్నా దొరికితే దొరకవచ్చు. అది మన ప్రిడిక్షన్ మాత్రమే, అది ఇంకా బోర్డు నుంచి మనకు తెలియదు. అది జనరల్గా హ్యుమానిటేరియన్ గ్రౌండ్ లో ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి చేస్తారు అది అని అనుకుంటున్నాం. అంతే తప్ప మిగతా పేరుగా అన్ని సర్టిఫికెట్లు ఉన్న వాళ్ళు ఎట్లాంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు. చాలా ఈజీ ప్రాసెస్ అండి, నాది చాలా ఈజీగా అయిపోతుంది. ఆల్ the best అందరికి.
ఓకే సార్, thank you అండి, thank you very much. మీకు ఎప్పుడు మెసేజ్ ఎప్పుడు వచ్చింది?
Welcome sir.
మీకు ఎప్పుడు మెసేజ్ ఎప్పుడు వచ్చింది రమ్మని చెప్పి? మెసేజ్ వచ్చిందా, ఫోన్ కాల్ వచ్చిందా, ఎట్లా మీకు?
నాకు మెసేజ్ వచ్చింది సార్, నాకు 23న మెసేజ్ వచ్చింది, 24th phone call వచ్చింది సార్. 24th phone call వచ్చింది.
సో వీళ్ళు కూడా మన వాళ్ళకు కూడా మెసేజ్ కానీ ఫోన్ కాల్స్ కానీ ఈజీగా రావచ్చు. ఎందుకంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చారు కదా, దబ్బని ఏమైనా మిస్ అయితే ఎట్లా వాళ్ళని ఏం చేయమంటారు? ఎవరికన్నా ఫోన్ కాల్ మిస్ అయ్యి రాకపోతే?
ఏ డేట్ షెడ్యూల్ అవుతుందో ఆ డేట్ షెడ్యూల్ ప్రకారం అక్కడికి వెళ్ళిపోవడం, మన హాల్ టికెట్, మన జాయినింగ్ అపాయింట్మెంట్ ఆర్డర్ ఏదైతుందో ఇవి పట్టుకుని వెళ్తే అక్కడ ఆ ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు సార్, ఇబ్బంది ఉండదు. ఎందుకంటే message జనరల్గా మనం
Okay dear friends, okay dear friends, విన్నారు కదా సార్ చెప్పేది ఏంటంటే ఎవరికన్నా బై ఛాన్స్లో మీకు ఆల్రెడీ అపాయింట్మెంట్ ఆర్డర్ ఆల్రెడీ ఉన్నది, ఎవరికన్నా కనుక అట్లాంటి ఏమైనా మిస్ అయినట్టయితే తప్పనిసరిగా డేట్స్ కూడా షెడ్యూల్ ఇచ్చారు కాబట్టి ఆ షెడ్యూల్ ప్రకారంగా దయచేసి తప్పనిసరిగా మీ యొక్క సర్టిఫికేట్స్ అన్ని తీసుకొని డైరెక్ట్ వెరిఫికేషన్కి వెళ్ళండి. సార్ ఇచ్చే అడ్వైజ్ అయితే అదే చేస్తున్నారు. అంతేనా కదా సార్?
కానీ ఒకటి సార్, ఇంకోటి ఏంటంటే కొన్నిసార్లు మనం ఒక మొబైల్ నెంబర్ ఇస్తాం, మనం ఒక మొబైల్ నెంబర్ వాడతాం.
లిస్టు అటెస్టేషన్ కావాలా? చెక్ లిస్ట్ అట, check list attestation.
Only check list చాలు. చెక్ లిస్ట్ మీద మన primary details, hall ticket number, father name, mother name, మన name, date of birth, degree, post graduation, pass అయిన date, year, percentage, total marks, ఏ యూనివర్సిటీ చదివాం, డిగ్రీ, పీజీ, బీఈడి, సెట్ కానీ నెట్ కానీ ఉంటే దాని డీటెయిల్స్, తర్వాత టెట్ కానీ సీటెట్ కానీ ఉంటే దాని డీటెయిల్స్, తర్వాత క్యాస్ట్ డీటెయిల్స్ ఏదైతే ఉందో ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఒకటి, నాన్ క్రీమీ లేయర్ ఉంటే ఒకవేళ బీసీ వాళ్ళు దాని నెంబర్ ఒకటి. అది మాత్రం ఒక కండిషన్ సార్. మనకి 2023 April 1 తర్వాతది మాత్రమే కావాలని చెప్పారు.
ఏంటిది?
అంతకుముందు అయితే actually non creamy layer sir, non creamy layer BC వాళ్ళకి సంబంధించి.
okay.
మనకి 1 to 7 ఎక్కడ చదివామో ఆ ఇయర్, ఆ డిస్టిక్ నేమ్ ఒకటి రాయమని చెప్పారు సార్, అంతే. లాస్ట్లో మన హౌస్ అడ్రస్, అడ్రస్, సిగ్నేచర్ ఒకటి, అంతే. అది చెక్ లిస్ట్ చాలా ఈజీ సార్, 5 మినిట్స్లో మనం ప్రైమరీ డేటా అంతా నింపేస్తూ ఉంటాము.
ఓకే. చెక్ లిస్టు అంటే ఏమి అటెస్టేషన్ ఏమి అవసరం లేదు.
అందులో పెద్ద
అంతే కదా? ఓకే.
లేదు సార్, ఏమీ లేదు సార్, అన్ని మనం మన సైన్ చేసి చేయడమే. అట్లా జస్ట్ సిగ్నేచర్ కానీ అట్లాంటివి ఏం అక్కర్లేదు దానికి. ఫోటో కూడా అక్కర్లేదు సార్, ఫోటో కూడా పెట్టాల్సిన పని లేదు, check list.
So dear friends విన్నారు కదా! మిత్రులు Satyanarayana గారు వారు ఏంటంటే బీసీ వెల్ఫేర్ దాని లోపల గురుకులాల లోపల వారు జేఎల్ ఫిజిక్స్గా ఎంపికయ్యారు. ఈరోజే వారి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయింది. కాగానే వెంటనే మనకు కాల్ చేశారు మిత్రులు. వారికి మనందరి తరఫున ధన్యవాదాలు. సో వారు ఏంటంటే మనకు మన మిత్రులకు సమాచారాన్ని అందించాలి, టెన్షన్ పడకుండా ఉండాలనే ఆశయంతో వారి యొక్క లక్ష్యం అది.
Yeah, sure sir,
Thank you sir, thank you very much అండి. మన మిత్రులకు తప్పనిసరిగా message వెళ్తుంది.
welcome sir, welcome,
మిగతా వాళ్ళు కూడా జాగ్రత్తగా వెళ్ళండి, అన్ని సర్టిఫికేట్స్ తీసుకోండి, ఒక సెట్ ఆఫ్ జిరాక్స్ తీసుకోండి.
welcome sir.
సెల్ఫ్ అటెస్టేషన్ అంటున్నారు. సో దానిలో కూడా మనకు పీడిఎఫ్ అప్లికేషన్ ఫాము, తర్వాత తప్పనిసరిగా మన హాల్ టికెట్ ఇవన్నీ కూడా ఉండాల్సిందే, మీకు తెలిసిందే. అక్కడ ఏం సెట్ ఉందో అది అట్లనే ఉంటుంది ఫైల్. ఆ ఫైల్ను భద్రంగానే ఏమైనా గ్యాప్స్ ఉంటే దయచేసి వీళ్ళు కూడా ఫిలప్ చేసుకోండి, ఏమైనా ఉంటే, లేకపోతే లేదు. సో స్టడీ వారు చెప్పిన అంశం ఏంటంటే డిగ్రీది కూడా డిగ్రీ మెమోస్, కాన్వకేషన్, తర్వాత.
ఉంటుంది అక్కడికి పంజాగుట్టకి.
సో డే ఫ్రెండ్స్ విన్నారు కదా, Banjara Hills road number 10, Banjara Sevalal Bhavan sir,
Sevalal Banjara.
Sevalal Banjara Bhavan. Just address మాత్రం కేర్ఫుల్గా రాసుకోండి. సేవాలాల్ బంజారా బుక్ కౌన్సిలింగ్ ఏదైనా పెడతారేమో అందులో కూడా జాయిన్ అయ్యి మనకు బహుశా ప్లేసింగ్ అది కౌన్సిలింగ్ మెథడ్ లోపలనే జరుగుతుంది అన్నట్టు తెలుస్తుంది. మళ్ళా కంప్లీట్ వివరాలు కూడా ముందు ముందు తెలుస్తాయి. అలర్ట్గా ఉండండి. ఓకే సార్, thank you అండి. Thank you very much.
Thank you, thank you, welcome.
Thank you.